నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను శ్వేత ఈరోజు మనం ఉమ్మడి కుటుంబం సీరియల్ సెట్లో ఉన్నాము మనతో పాటు మోస్ట్ హ్యాండ్సమ్ హీరో కరమ్ ఉన్నారు హాయ్ కరమ్ గారు నమస్తే అండి హలో మోస్ట్ హ్యాండ్సమ్ అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది తెలియట్లేదు మీ పేరు అదే బయట లేదండి ఇది వేసారు గట్టి వేసా నాకు తెలుసు ఎంతసేపరిగించుకుంటారంటే ఇంటర్వ్యూ కోసం అసలు మీరు అన్ని తెలుసా ఇంటర్వ్యూ పెద్దగా ఎవరని ఆల్రెడీ ఒక రెండు ఇచ్చి అయిపోయింది ఒకసారి అంతే మన జీ సూపర్ జోడీ అని షో చేసినప్పుడు ఇచ్చాను ఒకటి ఆ జోడీ ఇంటర్వ్యూ అది కాదు జీ తెలుగులో అనేసరికి దగ్గర దగ్గర మూడు సీరియల్స్ దిస్ ఇస్ యువ థర్డ్ ప్రాజెక్ట్ కదా ఫస్ట్ సీరియల్ వచ్చేసి ఫ్రేమ ఎంత మాత్రం ఫేవరెట్ ప్రాజెక్ట్ నాకు పేరు తీసుకొచ్చిన ప్రాజెక్ట్ ఆల్ టైమ్ మై ఫేవరెట్ అది యా తమ్ముడు క్యారెక్టర్ చేశారు కదా అందులో నీరజ్ నీరజ్ క్యారెక్టర్ సో మీకు మంచి పేరు తీసుకొచ్చిన క్యారెక్టర్ అది ఓకే అండ్ తర్వాత వచ్చేసేసి జాబిలి కోసం ఆకాశం అన్న అవును దిస్ ఇస్ యువర్ థర్డ్ ప్రాజెక్ట్ ఉమ్మడి కుటుంబం కాదండి మీరు వర్క్ చేసిన తెలుగు ప్రాజెక్ట్ ఐ మీన్ తెలుగు ఛానల్స్ ఏమున్నాయి ఇండస్ట్రీలో నేను అన్ని ఛానల్స్ చేశానండి దూరదర్శన్ కూడా చేశా దూరదర్శన్ లో వెరీ బిగినింగ్ నేను ఇండస్ట్రీలో వచ్చినప్పుడు కూడా ఒక ప్రాజెక్ట్ చేసా అండ్ జీ తెలుగులో మూడు చేసా జమ్నిలో ఐదు చేసా మాటీవీలో కూడా చేసా ఈ టీవీలో ఇప్పుడు ఒకటి చేసి కంప్లీట్ చేసి ఇంకోటి కొత్తది స్టార్ట్ అవుతుంది ఓకే టోటల్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఎన్ని ఇయర్స్ 2020 నేను సీరియల్ ఎంట్రీ యాక్చువల్ గా ఓకే

ఒక ఆగస్ట్ తర్వాత నుంచి వేట మొదలెడితే అది డిసెంబర్ లో తగిలింది అనమాట సో టూ థౌసండ్ ట్వంటీ ఫిబ్రవరిలో నా ఫస్ట్ షార్ట్ పడింది ప్రేమ ఎంత మొదలు అవునా సూపర్ సరే ఇక్కడ చేసిన ఒక వన్ మంత్ కి కరోనా కూడా వచ్చింది కామన్ సార్ కొన్ని కొన్ని ప్రకృతి వైపరీత్యాలను మనం ఏమి చేయలేము దానికి అలా ఏం లేదు మనం బాధ్యులం కాము మేము కూడా ఆ టైం లో ఏదో మొదలు పెడితే వచ్చింది మా ఇళ్లలో కూడా అలాగే అన్నారు బట్ వి కాన్ డూ ఎనీథింగ్ కొన్ని కొన్ని అద్భుతాలు అలా జరుగుతూ ఉంటాయి అంతే టూ థౌసండ్ సీరియల్ ఎంట్రీ సూపర్ సో వన్స్ సీరియల్ లోకి ప్రేమ ఇంత మధురంతో ఎంటర్ అయిన తర్వాత నాకు తెలిసి మీరు బ్యాక్ చూసుకోలేదు అనుకో లేదండి దేవుడి దేవల్ల నేను బ్యాక్ టు బ్యాక్ ప్రతిరోజు ఇప్పుడు వర్క్స్ చేస్తూనే ఉన్నా బట్ ఇక్కడ ఏంటంటే ఏ ఆర్టిస్ట్ అయినా కానీ ఒకటి రెండు ఛానల్స్ చెప్తారు మేము జీతెలుగులో తెలుగులో చేసాము ఈ టీవీలో చేసాము అంటారు లేకపోతే జీ తెలుగులో చేసాము మా టీవీలో చేసాము లేకపోతే జమినీ అంటారు మీరేంటంటే ఈ టీవీ మా టీవీ జమిని జీ తెలుగు నాలుగిట్లో ఎక్కువ సీరియల్స్ చేశారు క్వాంటిటీ కూడా ఎక్కువే అంటే మాలో ఒకటే చేశా దేవత చేసా అది విలన్ క్యారెక్టర్ తర్వాత ఇంకా నాకు అక్కడ ఆప్షన్ రాలేదు నేను చేయలేదు జీలో చేశా అండ్ ఈ చేశా సో ఇక్కడ అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎలా అనిపిస్తుంది లైక్ అంటే చాలా సీరియల్స్ మీరు చేస్తున్నారు అండ్ ఇందులో వచ్చేసరికి మీకు ఒక డిఫరెంట్ క్యారెక్టర్ లైక్ అంటే హీరోకి బ్రదర్ చేస్తున్నారు అండ్ నాకు తెలిసింది యువర్ వెరీ క్లోజ్ టు ఎవ్రీ వన్ ఇన్ దిస్ సెట్ అని కూడా అనిపిస్తుంది అంటే ఎట్లా అంటే మనం వర్క్ దగ్గరికి వచ్చేటప్పుడు అక్కడ ఎంజాయ్ చేసినట్టు అంటే ఎంజాయ్ అంటే హెల్దీ అట్మాస్ఫియర్ ఉండాలని నా ఫీలింగ్ అంటే షూట్ ఉంటే బాగుంటది అన్నట్టు ఉండాలి అని నేను అనుకుంటా అబ్బా షూట్ కి ఏమి వెళ్తాం అన్నట్టు ఉండకూడదని అసలు అందరితో కలిసి నేను ప్రతి ఒక్క ఆర్టిస్ట్ అని కాదు సెట్ బాయ్ తో తోటి నుంచి ప్రతి ఒక్కరితో క్లోజ్ గా ఉంటాను అంటే అందరికి మనం నచ్చా అని లేదు ఎవరో ఒకరు నచ్చకపోవచ్చు కూడా కానీ నేను అందరితో మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను అవకాశాలు రాలేదు సినిమాలు ట్రై చేయలేదు ఫస్ట్ నేను సీరియల్ లో హ్యాపీగా ఉన్నాను కానీ ఏ ఆర్టిస్ట్ కైనా సినిమానే మెయిన్ ఉంటది ఖచ్చితంగా నెక్స్ట్ స్టెప్ అక్కడే ఉండొచ్చు ప్రస్తుతానికి సీరియల్ లో బిజీ ఉన్నాను కాబట్టి జీలో ఒకటి

లేదు అంటే ఆర్టిస్ట్ లైఫ్ ఎట్లా ఉంటది అంటే అంటే ఖాళీ ఉంటాము మనకి వేరే వర్క్ వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఈవెంట్ అనుకోండి ఈవెంట్ లో ఎక్కువ డబ్బులు వస్తాయి అదే టైంలో షూటింగ్ ఉంటది సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది అక్కడ వెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఫీలింగ్ వస్తుంది కానీ తప్పదు తప్పది మనం షూట్ మనం రెగ్యులర్ గా చేసేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడికి వస్తాం అసలు అందరికి జరుగుతాయి దగ్గర దగ్గర పదిహేను ప్రాజెక్ట్స్ ఏవో మీరు చేశారు లేదు లేదు టెన్ ప్లస్ అంతే టెన్ ప్లస్ ఓకే సో టెన్ ప్లస్ ఏవో మీరు ప్రాజెక్ట్స్ చేశారు సో వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ ప్రాజెక్ట్ అండి ఆల్వేస్ చెప్పాలంటే ప్రేమ ఎంత మొదలైన నా ఫేవరెట్ ఎప్పటికైనా ప్రేమ ఎంత మొదలైన దానివల్లే నాకు పేరు వచ్చింది రోడ్డు మీద వెళ్ళిన దానివల్లే జనాలు గుర్తుపడతారు అది ప్రేమ ఎంత శ్రీరామ్ అన్న అంటే దాదా దాదా సీరియల్ లో కూడా బయట కూడా దాదానే పిలుస్తా సో మంచి బాండింగ్ ఇద్దరికి అంటే రాముడు లక్ష్మణు లాగే సూపర్ అండ్ జీ నాకు అసలు ఫస్ట్ క్రేజ్ బ్రేక్ ఇచ్చింది జీ తెలుగు నా జీ నుంచి స్టార్ట్ అయింది జమ్మెంకర్ అయ్యా అది నాకు అసలు ఫస్ట్ లైఫ్ ఇచ్చింది అది తర్వాత అసలు నన్ను నేను వాట్ ఈస్ కరమ్ అనే జనాలు చేసింది సీతల్ సూపర్ సో ఆర్టిస్ట్ గా చాలా మందికి చాలా క్రేవింగ్స్ ఉంటాయి నేను ఈ క్యారెక్టర్ చెయ్యాలి ఈ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది నాకు పడాల్సింది ఇది కదా క్యారెక్టర్ అని చెప్పేసి మీకు ఏదైనా ఉందా అలా అంటూ ఏం లేదండి దేవుడి దేవుల్లో నాకు అన్ని టైప్లు చేస్తానండి పాజిటివ్ చేసా నెగిటివ్ చేసా ఒక డ్రగ్ అడిక్టెడ్ గా చేసా అన్ని చేస్తా అయితే ఆర్టిస్ట్ అనేది ఇదే అదని కాదు ఏది ఇస్తే అది దాన్ని న్యాయం చేస్తేనే బెస్ట్ అన్న ఫీలింగ్ సూపర్ అండి చాలా బాగుంది కరమ్ గారు మీకున్న చాలా తక్కువ టైంలో మేము అడగ్గా అడగ్గా వచ్చి మాకు ఒక పది నిమిషాలు ఇంటర్వ్యూ ఇచ్చారు అండ్ చాలా థ్యాంక్స్ ఫర్ దట్ అండ్ ఐ విషో ఆల్ ది బెస్ట్ కరమ్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఆల్ వెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ యాప్ హిట్ టీవీ ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ